హాయ్ ఫ్రెండ్స్, రేపొచ్చే ఫుల్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. ఆనంద భైరవి ప్రకాష్ను కలవడానికి, ఎవిడెన్స్ తీసుకునడానికి ప్రకాష్ దగ్గరికి వస్తుంది. ప్రకాష్కి వార్నింగ్ ఇస్తుంది ఎవిడెన్స్ ఇవ్వమని. అప్పుడు ప్రకాష్ ఈ విధంగా అంటూ ఉంటాడు, నువ్వు నిన్ను పిలిపించింది నన్ను బెదిరించడానికి కాదు. ఒక్కటి గుర్తుపెట్టుకో ఆనంద భైరవి, నీ కూతురు జీవితం నా చేతిలో ఉంది. అందుకనే నువ్వు ఆతి చూసి మాట్లాడు. ఎందుకంటే నువ్వు ఏదో నన్ను పోలీసులో పట్టిస్తా సానుభూతితో వదిలేయాల్సిన అవసరం లేదు. నీ కూతురు జీవితం నా చేతిలో ఉందని మర్చిపోకు అని విధంగా అంటుండగా, అసలు నువ్వు ఏం కావాలరా, డబ్బు కావాలా అని చెప్పేసి ఈ విధంగా ఆనంద భైరవి ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. డబ్బెవడి కావాలి, నేనొక షరతు పెడతా, దానికి అంగీకరిస్తే నీ కూతురు జీవితం నీ చేతిలో ఉంటుంది, లేకపోతే నీ ఇష్టం అని ఈ విధంగా ప్రకాష్ అంటూ ఉంటాడు. చాటుగా సమీర వింటూ ఉంటుంది. ఏం కావాలరా చెప్పు అని చెప్పేసి అంటుండగా, సింపుల్, ఏమి లేదు, అంతేకాదు నువ్వు అనవసరంగా నన్ను భయపెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేయకు అనే విధంగా ప్రకాష్ అంటూ కూతురు జీవితం రిస్క్లో పడిపోతుంది. అసలు ఏం కావాలరా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావురా, ఎందుకు టార్చర్ పెడుతున్నావురా నా కూతుర్ని అని అంటుండగా, ఏం లేదు సింపుల్, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏం కాదు, నీ కోడలుంది కదా, నీ కొడుక్కి శరణ్య విడాకులు ఇవ్వాలి అంతే, ఒక్క 2 సంతకాలతో ఇక ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది, నీ కూతురు వీడియోస్ అన్నీ నీ చేతిలో పెట్టేస్తా అనే విధంగా ప్రకాష్ మాటలు విన్న ఆనంద భైరవి షాక్ అయిపోతుంది. ఏంటి, నా కొడుక్కి నా కోడలు విడాకులు ఇవ్వాలా, ఏం మాట్లాడుతున్నావు అని అంటుండగా, నిజమే ఆనంద భైరవి గారు, మీరున్నది నిజమే, నీ కోడలు నీ కొడుకు విడాకులు ఇస్తే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా దొరుకుతుంది అని విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య చాలా సంతోషపడుతూ ఎలాగైనా అత్తయ్య గారికి దర్శన్లో వచ్చిన మార్పును ఈయన గురించి చెప్పాలి, సమీరతో మాట్లాడలేదని చెప్పేసి ఈ విషయం చెప్తే అత్తయ్య గారు కుటుంబం కూడా చాలా సంతోషపడతారు, ఎలాగైనా ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి ఈ విధంగా శరణ్య ఇక ఆనంద ఇంటికి వస్తూ ఉంటుంది. మరోవైపు ప్రకాష్ దగ్గరున్న ఆనంద భైరవి కండిషన్కి ఒప్పుకోపోతే ఇక మీడియా ముంగట నీ కూతురు జీవితం బట్టబయలు చేస్తానని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు. ఈలోపు ఆనంద భైరవి అక్కడి నుంచి సైలెంట్గా వస్తూ ఉంటుంది. ఒక్కటి చెప్తున్న ఆనంద భైరవి గారు, ఎలాగైనా నీకు ఒకటే రోజు ఇక నేను అవకాశం ఇస్తున్నా, ఎలాగైనా నీ కొడుకు కోడల్ని ఒప్పించి విడాకులు ఇప్పించేలా చేస్తే ప్రయత్నం చేసి ఇక నీ కూతురు జీవితాన్ని కాపాడుకుంటావో లేకపోతే నీ కొడుకు కోడల జీవితం కాపాడుకుంటావో నీ చేతిలో ఉందని చెప్పేసి ప్రకాష్ చెప్పేసరికి ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్లో ఉండి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే శరణ్య ఇక అలా ఆనంద భైరవి ఇంటికి వస్తూ ఉంటుంది సంతోషంలో.
దర్శన్ నన్ను అర్థం చేసుకున్న అత్తయ్య గారికి చెప్తే ఎంత సంతోషపడుతుందో అని చెప్పేసి అలా వస్తూ ఉంటుంది. ఇక్కడ మాత్రం అన్నయ్య నువ్వు ఏం చెప్పావో ఏంటో అర్థం కావట్లేదు, కానీ ఆనంద భైరవి కుక్కిన పెన్లాగా వెళ్ళిపోతుంది, నా జీవితాన్ని ఖరారు చేసిందే ఈ బ్రహ్మరాక్షసి అని అంటుండగా, ఏం లేదు సింపుల్, దర్శన్ నేను అవాయిడ్ చేస్తున్నాడు కదా, దర్శన్ని నీ వైపు తిప్పడానికే చిన్న ఎర వేశాను. ఏం చేసావన్నయ్య? ఏం లేదు, ఎలాగైనా శరణ్య దర్శన్కి విడాకులు ఇస్తే నా దగ్గరున్న ఎవిడెన్స్ నీకు ఇస్తానని చెప్పేశా. ఏంటి అవునా? అవును, నీ జీవితాన్ని సర్వనాశనం చేసి తనకు నచ్చిన కోడల్ని తీసుకొని వస్తే నేను ఊరుకుంటానా? నా చెల్లెలి జీవితాన్ని సర్వనాశనం చేసినందుకే తన కూతురు జీవితాన్ని టార్గెట్ పెట్టి ప్రేమ పేరుతో ఇలాంటి కథను అల్లిందే నేను. నీ జీవితంలోకి వచ్చిన దర్శన్ని ఆనంద భైరవి ఎలా తుంచేయాలని చూసిందో అలాగే ఆనంద భైరవిని దెబ్బ కొట్టడానికే లహర్ని ఎరవేసి పట్టుకున్నాను. గేలలో పడ్డది, పర్వాలేదు, ఎవిడెన్స్ నా దగ్గరున్నాయి. ఇక ఆనంద భైరవి కుక్కిన పేన్లాగా పోయిందంటే ఖచ్చితంగా ఇక కొడుకు కోడలికి విడాకులు ఇప్పిస్తుంది. ఇక దర్శన్ నీ వాడే. Thank you, thank you so much అన్నయ్య, ఎలాగైనా ఈ విషయం అనన్యకి చెప్పాలి అని విధంగా సమీర అంటూ ఉంటుంది. ఈలోపు ఇంటికి వచ్చిన తర్వాత చాలా డల్లుగా ఉంటుంది. ఇక అలా కంట తడి పెట్టుకొని ఇంటికి వచ్చేసరికి ఏమైందమ్మా, ఒప్పుకున్నాడా, ఎవిడెన్స్ ఇచ్చాడా అని చెప్పేసి లహరి అడుగుతూ ఉంటుంది. ఏడుస్తున్న ఆనంద భైరవి చూసి ఇక ఈ విధంగా అడుగుతూ ఉంటుంది లీలావతి, ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావు ఆనంద అని చెప్పేసి అడుగుతుండగా ఇక ఆనంద ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు, ఏదన్నా జరిగిందా, మళ్ళీ దర్శన్ శరణ్య? లేదు బావగారు లేదు, మరి ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉండగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు లహరిను ఆనంద భైరవి. ఏంటి అసలు ఏం జరిగింది చెప్పంటే చెప్పట్లేదు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అది అది అని చెప్పేసి లహరి గురించి మొత్తం చెప్పేసరికి లహరి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ మాటలు విని ఇంట్లో వాళ్ళు షాక్ అయిపోతారు. వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అంతేకాదు ఇప్పుడు దర్శన్కి శరణ్య విడాకులు ఇస్తే ఎవిడెన్స్ ఇస్తానని కూడా చెప్తున్నాడు అని ఈ విధంగా ఆనంద భైరవి ఇంట్లో వాళ్ళకి చెప్పేసరికి కోటేశ్వర, రాజేశ్వరరావు, లీలావతి, రోహిత్ షాక్ అయిపోతాడు. పైనున్న అనన్య మాత్రం ఆ మాటలు విని సంతోషపడుతూ ఉంటుంది. ఓహో, ఈ ట్రాప్ నుంచి ఈ ట్రాప్కి వచ్చాడా, ఎలా అయితేంది, ప్రకాష్ నేను చెప్పినట్టు చేస్తున్నాడు అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమో శరణ్య ఇంటికి వస్తుంది. ఇక్కడ మాత్రం వీళ్ళు మాట్లాడుకుంటుండగా లీలావతి ఒక్కటే అంటుంది, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏం లేదక్కా, ఎలాగైనా లహరిని తీసుకెళ్ళి ఇక పోలీసులకు నిజం చెప్పేలా చేస్తా అని విధంగా అంటుండగా, ఏంటి ఆనంద, ఇంటి పరువు పోవడానికి ఓ రకంగా మనమైతాం, వద్దు ఇలాంటి పని వద్దు అని చెప్పేసి లీలావతి అంటూ ఉంటుంది. మరి ఏం చేయాలక్కా? ఏం చెప్పినా చేస్తావా? ఏం చెప్పక్క? ఏం లేదు, దర్శన్కును శరణ్యకు విడాకులు ఇప్పించడమే ఈ పరిష్కారానికి ఒకటి కనబడుతుంది. మన కూతురు జీవితాన్ని పళ్ళెం పెట్టి ఇక మనం ఇలాంటి పనులు చేయలేం కదా. రేపు పెళ్ళై పిల్ల స్టేషన్కి వెళ్ళిందని ప్రతి ఒక్కరికి తెలిస్తే మన విలువ కాకుండా లహరి జీవితం కూడా సర్వనాశనం అయిపోతుంది. వద్దక్క, తను అన్యం పుణ్యం ఎరగని అమాయకురాలు శరణ్య. దర్శన్ కోసం ఎన్నో అలజడులు ప్రాణాల మీదికి తెచ్చుకున్న తన ప్రాణాలు ఇప్పుడు అడ్డుపెట్టి దర్శన్కి విడాకులు ఇవ్వమని నా స్వార్థం కోసం నేను అడగలేనక్క. అడగాలి, ఖచ్చితంగా అడగాలి. ఎలాగైనా శరణ్యను దర్శన్కు విడాకులు ఇవ్వమని అడగాలి అని విధంగా హాల్లో మాట్లాడుకుంటుండగా అత్తయ్య గారు అని చెప్పేసి ఈ విధంగా శరణ్య ఇంట్లోకి వస్తుంది. రామ్మా, ఏంటమ్మా ఏమన్నా చెప్పాలా? అవును అత్తయ్య గారు, అవును నీతో కూడా మాట్లాడాలమ్మా అని వెంటనే ఆనంద భైరవి రూమ్లోకి తీసుకెళ్తుంది. ఏంటత్తయ్య గారు, ఎందుకు అందరు కంగారుగా ఉన్నారు? మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటమ్మా నువ్వు చెప్పు ముందు. ఏం లేదు అత్తయ్య గారు, అది పక్కన పెట్టండి, మీరు ఎందుకు అలా డల్లుగా ఉన్నారు ముందు అది చెప్పండి, తర్వాత నేను చెప్తాను. కానీ ఏం లేదమ్మా, లహరి గురించి ఇక ప్రకాష్ చేయడం, ప్రకాష్ మాటలు, లహరితో టార్గెట్ చేయడం ప్రతి ఒక్కరి ఇక ఈ విషయం చెప్పేసరికి శరణ్య షాక్ అయిపోతుంది. అంటే బ్లాక్మెయిల్ చేసి ఇప్పుడు ఇదంతా చేశారా? అసలు వాడికి ఏం కావాలట అత్తయ్య గారు? ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు? డబ్బైతే వాని మొహాన విసిరి కొట్టి ఆ ఉన్న ఎవిడెన్స్ తీసుకురాకపోయారు. వానికి డబ్బు అవసరం లేదటమ్మా, ఏం కావాలట? ఏమైనా సరే ఇక మన లహరి జీవితం కాపాడడానికి ఏదైనా చేద్దాం అత్తయ్య గారు. అది అది ఏంటత్తయ్య గారు, ఎందుకు అలా తడబడుతున్నారు? ఏ విషయమైనా సరే ఇక నా ప్రాణాలు అడ్డైనా సరే ఈ ఇంటి ఆడబిడ్డను కాపాడుకుంటా అని ఇక శరణ్య మాటలకు ఆనంద భైరవి కంటతడ పెట్టుకుంటూ ఉంటుంది. ఏం లేదమ్మా, నువ్వు నేను అత్తయ్య గారు నేనేమన్నా చేయాలనా చెప్పండి అత్తయ్య గారు. ఖచ్చితంగా చేస్తాను. ఈ కుటుంబం నాది, నా కుటుంబంలో ఉన్న వాళ్ళకి సమస్య వస్తే నేను ఎప్పుడైనా నా ప్రాణాలు పెడతాను అని ఈ విధంగా శరణ్య అంటూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య గారు. ఏం లేదమ్మా, వాడు కండిషన్ పెట్టాడు, అది దర్శన్కి నువ్వు విడాకులు ఇస్తేనే వాడు ఎవిడెన్స్ ఇస్తాడట అని అనేసరికి ఒక్కసారిగా శరణ్య ఆ మాటలు విని షాక్ అయిపోతుంది.
ఏంటత్తయ్య గారు, నేను ఈయనకు విడాకులు ఇవ్వాలా అని చెప్పేసి అంటుంది. ఒక కథ ఒక మలుపుకు ఒక ఎత్తుకు ఎదుగుతున్న సమయంలో ఆ దేవుడు అనేవాడు మళ్ళీ అదే తొవ్వకు పంపిస్తాడనేది ఎంత నిజమో, ఇప్పుడు ఇక బ్రతుకు ఒక పూల బాటలో వచ్చే సమయానికి ముళ్ళ బాటకు పంపి అన్న మాట కూడా అంతే నిజం. ఇప్పుడు శరణ్య ముళ్ళ బాటకు వెళ్తుందా, పూల బాటకు వెళ్తుందా? మరి దర్శన్ శరణ్యకు విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంటాడా? ఇదంతా ఆనంద భైరవి ప్లాన్తో చేస్తుందా? కావాలని ఇక తన కూతురు జీవితం కోసం స్వార్థంగా ఆలోచిస్తుందా? ఇదంతా రేపచ్చే ఫుల్ ఎపిసోడ్లో మీకు అప్లోడ్ చేస్తాం. మీరు మిస్ కాకుండా లైక్ మాత్రం మర్చిపోకుండా లైక్ కొట్టండి.